ఉత్తరప్రదేశ్లో గాజియాబాద్లో పీటీగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తికి ఒక అమ్మాయినిచ్చి వివాహం చేశారు. డెబ్బై ఆరు లక్షలు కూడా కట్నంగా ఇచ్చారట. అయినా సరే అతనైతే ఆ కట్నం సరిపోదని అదనం కట్నం తీసుకురావాలని ఎన్నో రోజుల నుంచి బలవంతం చేస్తుంటారు. అంతేకాకుండా నువ్వు లావుగా ఉన్నావు, బురకా కూడా ధరించకు, బురకా నుంచి బయటకు వస్తే నోరా ఫతేహిలాగా ఉండాలి, కాబట్టి నువ్వు రోజుకి మూడు గంటలు వ్యాయామం చేయాలి, మూడు గంటలు వ్యాయామం చేసి సన్నబడి నోరా ఫథేహిలా ఉంటేనే నీతో సంసారం చేస్తానని కూడా వేధిస్తున్నాడంటూ ఆవిడైతే గాజియాబాద్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా తన యొక్క గర్భస్రావం పోయే విధంగా తన అత్తమామలు అలాగే కుటుంబ సభ్యులు ఆ కొన్ని మాత్రలు ఆవిడతో బలవంతంగా మింగించారట. ఆ విషయాన్ని కూడా ఆ ఫిర్యాదులోనైతే ఆవిడ పేర్కొంది. ఇప్పుడైతే ఆ పేర్లు అయితే బయటికి రాలేదు, కానీ పోలీసులు అయితే ఆ పేర్లు చెప్పకుండా కేసు గురించి అయితే వివరిస్తున్నారు. ఇప్పుడు కేసు అయితే నమోదు చేసుకున్నారు. ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. అంటే కట్నానికి కట్నము వచ్చింది, ఇప్పుడేమొచ్చేసి ఆవిడ సన్నబడాలి, లావుగా ఉండకూడదు అంటూ, అది కూడా కొన్ని సరే సన్నబడాలనుకున్నటువంటి వ్యక్తి, పైగా అతడు పీటీ మాస్టరే, అంటే వ్యాయామానికి సంబంధించినటువంటి మాస్టరే కాబట్టి ఆవిడ్ని బలవంతంగా కాకుండా కొన్ని ఏదో రోజుకు ఒక గంట సేపు వ్యాయామం చేసి తగ్గించవచ్చు, కానీ రోజుకు మూడు గంటల సేపు వ్యాయామం చేయాలట. ఉదయం గంటన్నర, సాయంత్రం గంటన్నర. అలా చేస్తే ఎవరైనా ఉంటారా? రోజుకి గంట అంటే ఓకే, ఉదయం అరగంట సాయంత్రం అరగంట, లేదనుకుంటే ఉదయం అయిన గంట అయినా ఓకే, సాయంత్రం గంట అయినా ఓకే. అంతేగాని మూడు గంటల పాటు అంటే ఎవరికి సహకరిస్తారు? పైగా మహిళలు వాళ్ళు.